హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Telugu village T V. Friends,
మరి అయ్యా, ఇవల్లటి రోజు లోపల పవిత్రమైనటువంటి పండుగ మహాశివరాత్రి, శివరాత్రి పర్వదిన సందర్భంగా మరి యాకనపల్లి గ్రామ వీరాంజనేయ కమిటీ సేవా వాళ్ళు కలిసి మరి ఇవాళ రోజు లోపల మరి ఎల్లా శివుని పేరు మీద శివరాత్రి జాగరణ గురించి మరి శివనామస్మరణ ఎయ్యన్నని, హరినామస్మరణ ఎయ్యన్నని, రామనామస్మరణ ఎయ్యన్నని మరి యొక్క కాలక్షేపం చేపిస్తున్నారు. అపురూప సుందరి ఒగ్గు కథ. ఓ కొడక మల్లన్న తక్షణమే వెళ్ళిపోయి నా అటువంటి ఒక్క భర్త తెచ్చిన సంగతి నా ఇద్దరు కొడుకులకు కోడళ్ళకు చెప్పి తోలుకొని రాపమ్మన్నది శకుంతలదేవి.
అగో సుంకరి మల్లయ్యనే అమ్మా. ఓ తల్లి నువ్వు ఈయనే ఉండు, అగో నేను ఇద్దరు కొడుకుల ఇద్దరు కోడళ్ళని తీసుకొస్తానన్నాడు సుంకరొల్ల మల్లయ్యో. మల్లె ఉసే మల్లెగాసనా మదనో నవయారి, మల్లె ఉసే మల్లెగాసనా మదనో నవయారి, మల్లె పూలు ఎవల పాలయో మదనో నవయారి, మల్లె పూలు మల్లె పూలు దేవిని పాలే మదనో నవయారి,
మల్లెపూలు దేవుని పాలే మదనో నవయారి,
నిమ్మ ఉసే నిమ్మగాసనా మదనో నవయారి,
నిమ్మ ఓత నిమ్మగాసన మదనో నవయారి,
నిమ్మ పండు ఎవల పాలయో మదనో నవయారి,
నిమ్మ పల్లెయోల పాలయో మదనో నవయారి,
నిమ్మ పండు ఎవల పాలయో మదనో నవయారి,
నిమ్మ పల్లెయోల పాలయో మదనో నవయారి,
పైన వేయిన పక్షుల పాలే మదనో నవయారి,
పైన వేల పక్షుల పాలే మదనో నవయారి,
మదనో నవయారి మదనో నవయారి,
మదనో నవయారి మదనో నవయారి
మదనో మదనో నవయారి మదనో నవయారి,
మదనో నవయారి మదనో నవయారి
జామూదు జామగాచనో మదనో నవయారి,
మదనో నవయారి
జామ పండు ఎవల పాలయ మదనో నవయారి,
రామపల్లి ఎవల పాలయో మదనో నవయారి,
పైన వేయిన పక్షుల పాలే మదనో నవయారి,
పైన వేన పక్షుల పాలే మదనో నవయారి,
మదనో నవయారి.
మదన నవయారి మదనో నవయారి
మదనో నవయారి మదనో నవయారి
రమ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రామ
అయ్యో రమ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రామ ఏడవట ఉన్నాడో ఈ రామ రామ రామ
హలో ఏడి కట్ట ఉన్నారో ఈ రామ రామ రామ
ఏడు కట్ట ఉన్నాడో ఈ రామ రామ రామ.
అగో సుంకరి మల్లన్న.
మళ్ళు
అయ్యా
ఆదర బాదర నడక అందరికంటే వెనక అన్నట్టు బరిస కట్టె పట్టుకొని బజారెంబడి మొస పోసుకుంటా దమ్ము పోసుకుంటా దమ్ము లేక మొసలే ఉరికత్తన్నావు, దుమ్మంతలేస్తాను నువ్వు ఉరికత్తా అంటే మరి ఊళ్ళో వాళ్ళకన్నా ఏమన్నా అయిందా బిడ్డ?
అయ్యా అయ్యా మీ తండ్రి చచ్చిపోయింది అయ్యా, మీ బాపు చచ్చిపోయింది అయ్యా.
ఎవ్వలు చిన్నోడా మెల్లగా బిడ్డో. మరి మన ముసలోడు వీకిండట
మంచి పని అయిందే.
పోతే ఓనితి ఆడన్న బతికి ముంగట్టాగలి దున్నేది ఉన్నదా?
వాడేనాగలుగుతున్నాడు కానీ
ఇప్పకు తొర్ర కీడట, ఇంటికి ముసలోడు కీడట, కట్టకు పుట్ట కీడట, కొమ్ముల బర్రి ఉంటే కొట్టానికి కీడట, పొక్కట్రావుతుంటే పొయ్యి కీడట. పోతవా లంజ కొడుకు వాడే సావని గాని వారి మళ్ళు మాయ మొత్తానికే సచ్చిండా కొంచెం చచ్చిండురా?
అయ్యా అయ్యా మొత్తం చస్తారు కొంచెం చస్తారు అనయ్య, మొత్తమే చచ్చిండు.
ఆ దబ్బన కొర్ర జీవనం ఉన్నదేమో ఇంత జీగాంజి పోతా అనుకున్నా, మొత్తానికే పీకిండా?
లేదయ్యా మొత్తమే చచ్చిపోయింది.
ఓ మేము విచారం చేసుకుంటాం అట్లా నిలుసుండు.
బాగా చేసుకో.
చిన్నోడా ఇటాగ్గిదాలుగు విచారం లేని పనులు పనులు చేస్తే గాచారం చుట్టుకుంటది.
ఏందో ఊకే వెళ్తావు.
ఇగో ఇప్పుడు మన అయ్య చచ్చిపోయా, మరి రేపు మన అత్తగారు మనల్ని నిద్రకు తీసుకుపోతారా?
అబ్బా గదా గుద్ద అన్న.
ఏదా బుద్ధిలో
అత్తగారు నీరో తీసుకుపోయి ఏమేం చేస్తారు చెప్పన్నా?
ఏం చేస్తారు?
రాజస్థాన్ పాటలు తెస్తారు, ముద్ద గారెలు చేస్తారు, పూరీలు చేస్తారు, బజ్జీలు చేస్తారు, మిర్చీలు చేస్తారు.
చేస్తారు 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 చేస్తారు. ఇవన్నీ అరుగుతాయిరా.
ఇవన్నీ అరగడానికి మళ్ళీ బిస్లేరు చూడకంటే వాళ్ళే చేస్తారు కాదే.
ఇక మా అత్తగా ఏమి తెత్తదో తేదో అది బిత్తిరిది, కానీ మీ అత్త అయితే నన్ను మరవదిరా.
మీ అత్త కూడా చాలా మంచిదే.
ఇక ఓరి ఒకలత్త దగ్గరకు ఒకరు ఓరి.
పొట్టి మూడ కొడుక ఒకరత్త గారింటికి పోవలో పోతారు కానీ ఒకరత్త దగ్గర కోలు పోతారు ఎక్కడన్నా.
మరి కాదయ్యా మీ తండ్రి చచ్చిపోయిండు నేనత్తే రాజు చాకు బాటలు అనవాడుతుంది, ముద్దగారాలు అనవాడుతుంది, పూరీలు అనవాడుతుంది, చికెన్ అనవాడుతుంది, మటన్ ఇవన్నీ ఉంటాయి అనయ్యా.
ఆహా, మీ అయ్య చచ్చిపోతే నీకు తెలుస్తుంది, నీకేం ఏర్పాటురా?
అయితమాయ గాని
ఆ
అయ్యా అయ్యా
మళ్ళు ఇప్పుడు మా బాబు చచ్చిపోయే,
ఆ ఆవు
చచ్చిపోయింది.
మా అవ్వ నీకేమన్నా చెప్పిందా?
ఆ అయ్యా చెప్పిందయ్యా, శరి పన్నెండు ఎకరాల భూమి వంచిచ్చిందట.
ఏంటిదో?
ఆ
మరి అట్టి కట్ట తీసి అక్కడ హానవాళ్ళు చూపెడితే పచ్చి కట్ట తీసుకొని పోయి పాడల్లా మీ తండ్రిని వండబెట్టుకొని వస్తే మరి పెద్దోని భూమిలో బొంద పెట్టుకుంటాడా, చిన్నోని భూమిలో బొంద పెట్టుకుంటాడా?
ఆ ఆ ఆ
మీరు చూపెట్టినట్టయితే నేను బొంద అవుతానయ్యా
ఓహో, ఇద్దరు కొడుకులకు సరి పన్నెండు ఎకరాల భూమి ఇచ్చినా ఎవరి భూమిలో అయ్యని బొంద పెట్టుకుంటాడో ఆనవాళ్ళు చూపివన్నదా?
ఆ ఆ ఆ
మమ్మల్ని ఇప్పుడు అక్కడికి రమ్మన్నదా?
అన్నదయ్యా.
దానికి సిగ్గు లేక పాయన, శరము లేక పాయన,
సిగ్గు లేక పైన శరము లేక పైన,
సిగ్గు లేక పాయన, శరము లేక పాయన.
సిగ్గు లేక పైన శరము లేక పైన, తల్లిలోని తల్లిలో కొండలోని తల్లిరా, తండ్రిలోని తండ్రిరా, పంద పంచరా తండ్రిరా,
తల్లి ఎవరి తల్లిరో, కొండలోని తల్లిరా, తండ్రి ఎవని తండ్రిరా, బంధ భాంచరా తండ్రిరా, చెల్లె ఎవరి చెల్లెలు చేదు బీరా కాయరా.
చెల్లెయోని చెల్లెలో చేతు మీరా కహరా.
వయసు ఒక్కరిచ్చే కోడి కొక్కరిచ్చినట్టు ఇడిచిపెట్టిన ఇంట మరిచిపోయిన గుతుపోల బలిచి అరవై ఏళ్లకు ఆడిదాన్ని గంటరాని మా అయ్యని ఇడిచిపెట్టి అడవిలో వేయింది.
ఆ
ఆరు నెలలు అడవిలో వేయిన కాడ కాకులాటకాన్ని కలుపుకున్నదో, పచ్చి మంత్రకాన్ని పట్టుకున్నదో, కులమైన వాడిని కూడిందో, కులం కానోడిని కూడిందో, కులం తక్కువని కూడుకుంటే బలం తక్కువ పిల్లలు పుడతారాట.
ఆ
అందుకే మూడు రోజుల పోరిని ముద్దించుకోగానే మొద్దసొంటి ముసలోడు చచ్చిండు.
ఆ
ఇప్పుడు అక్కడికి వచ్చినట్టయితే ఆ పోరి ముఖం చూస్తే దేవతల సొంటి మా పెళ్ళాల చచ్చిపోతారో మేమే చచ్చిపోతాము.
ఆ
అరే ఎవరి గండ ఉన్నది, ఎవరి పిండే ఉన్నది,
ఎవని గండా ఉన్నది, ఎవని పిండే ఉన్నది,
చెల్లె ఎవరి చెల్లెలు చేదు బీరా కాయరా.
చెల్లెయోని చెల్లెలో చేతు బీరా కహరా.
అక్కడికి మేము వచ్చేది లేదు, వారికి అగ్గి పట్టేది లేదు, సుట్టు పట్టేది లేదు, శుతిగతులు చేసేది లేదు, బొందకు సాగిచ్చేది లేదు.
ఆ
అయినా లంజ కొడుకు ఏం సంపాదించిండురా?
ఆ
అయ్యా మీకు సరి పన్నెండు ఎకరాలు ఇచ్చిండు అయ్యా, సరి పన్నెండు ఎకరాలు.
ఎంత? పన్నెండు ఎకరాలంటే మళ్ళీగా పక్కలే ఇరుగుతాయి.
ఆవు
మా తాత సంపాదించిన భూమి ఎంత నీకు ఎరికేనా?
తెలియదయ్యా.
ఏడు లక్షల ఎనిమిది వందల ఎనభై ఆరు ఎకరాల జమీను మా తాత సంపాదించితే సమ్మక్క పలారముల్లో అన్నట్టు పెద్దిరికానికి ఇంటికెకరం ఇంటికెకరం దానం ఇచ్చిండు.
ఆ ఆ ఆ
అంపున చెరువులు తవ్విచ్చి, మిట్టన బావులు తవ్విచ్చి, తిండికి లేనోనికి ఇంటికి పుట్టడు గాసం పోసి, ఎడ్లు లేనోనికి వ్యవసాయం పెట్టించిండు.
ఆ ఆ
పంచంగా పంచంగా ఇరవై నాలుగు ఎకరాల భూమి మిగులితే మా ఇద్దరన్నదమ్ములకు సరి పన్నెండు ఎకరాలు ఇచ్చిండు.
ఆ ఆవు
అది పలుగురాళ్ళ గెర్రె, కుక్కమూతి రాళ్ళు, అక్కెర్రాని భూమి ఇత్తరం ఎత్తి ఇంటికి మర్రది.
ఆవు
తెల్లారులేసి మా అత్తకు మొక్కాలి, మా అత్తగారికి ముంగట నూక్కునేది ఉన్నది.
ఏంటిదిరా మీ అత్తకు ముంగట నొక్కునేది?
పింటు బిలెట్ట అట్టరి ఆగో ముసల్లా దోలిత్తే ఆంత లేవలింగు చేయించుకున్నాం.
ముందడికి దొబ్బేదానాలే. ఆ
చిన్నోడింత మక్క పేరడేసుకున్నాడు, అంది జల్లు పీసి నేనున్నది, నేను ఇంత పల్లిచేను వేసుకున్నా.
ఆవు ఆవు ఆ
పోనీ చిన్నోని భూమిలో బొంద పెడదామన్న మనసులు ఉన్నది, కానీ బిడ్డ జల్లు పీసు వీనున్నది.
ఆవు ఆవు
మా అయ్య ఊరందరికి కండ్ల పండుగేనా, పాడెంబడి మంది అందరైతే తొక్కుడు కింద నీ మక్క పేరడు ఉంటాదిరా.
ఆవు ఉండదు ఉండదు.
అక్కర రాకుండా వద్దు.
అవు
పోనీ కన్న తండ్రి కన్నా ఎక్కువ నా భూమిలో బొంద పెట్టుకుంటావో మూలకు చూపిస్తేని మూడు ముళ్ళ జనడు అయిపోయి పోయాడు.
అవు
కాలం కాకపోతే ఎండిపోతలేదా?
అవు అవు
కరువత్తలేదా? మరి కాలువ నీళ్ళు రాకపోతే ఎండిపోతలేదా?
అవు
తండ్రి కన్నా ఎక్కువ నా భూమిలో బొంద పెట్టుకుంటాను నా మనసులు ఉన్నది.
ఆ అవు
కానీ ఏం చెయ్యాలి? పల్లికాయ అంటేనే పుల్లగండకాయ అయిందా కాలేదని ఒక్కడొక్క చెట్టు వీక్తాడు, ఆయన చూసి ఇంకోడు వీక్తాడు.
అవు ఆ అందరు వీక్కుంటారు
ఏంటిదిరా
ఏంటిదిరా?
పల్లికాయలు దక్కది.
నా చేను దక్కుద్దా? పోరీ కన్న తండ్రి కన్నా ఎక్కువ పోతేవా అనుకుంటా.
ఆ
పెద్దపల్లి జిల్లా తప్పకాన కుల్ల అన్నట్టు కేసీఆర్ దర్వాన కొత్తగా పెద్దపల్లి జిల్లా అయింది.
అవు
అది పంట వండకున్నా కానీ రోడ్డు పొంటి భూమి ఆయే.
అవు
నాలుగు ప్లాట్లు పెట్టుకుంటే గుంటకు పది లక్షలు వస్తాయని ఆశపడతాన్నా.
అవు
ఈ ముసల్లాంజ కొడుకును తీసుకుపోయి అందులో బొంద పెడితే అది బొందల గడ్డని ఇండ్లకి ఎవడన్నా కొంటారా?
ఆ ఎవరు కొనరు?
అందు గురించి అక్కడికి మేము వచ్చేది లేదు, వానికి అగ్గి పట్టేది లేదు, బొందకు జాగిచ్చేది లేదు, వానికి చుట్టూ పట్టేది లేదు, శుతిగతులు చేసేది లేదు.
ఆ ఆ ఆ
దాని దిక్కున్న కాడ చెప్పుకోపోమ్మనుకో.
అయ్యా నువ్వు ఇంటికి పెద్ద కొడుకు అయ్యా.
పెద్దోని అంటే పోయి పెట్టని వాళ్ళ బుద్ధి మళ్ళీగా భూములు వంచినాడు ఇంటికి పెద్దోడని కురవంత జంటపాలు గిట్ట పెట్టిందా?
అవు ఇయ్యలే.
ఆయనకి గదే పన్నెండు ఎకరాలు ఇచ్చింది, నాకు గదే పన్నెండు ఎకరాలు ఇచ్చింది.
అవు
పెద్దోడు ఎక్కడున్నారు ఇంకా?
అయ్యా మీరు రారా.
రామ్
సరే ఇక మీరు చచ్చిపోయిన మీ తండ్రా ఇంటి ముంగట ఉండడు.
లేచి ఉరుకుతాడు.
అవు
మనిషికొక్క చేయత్తం తీసుకొని పోతాం, బొంద పెట్టేస్తాం.
అవు
మరి నలుగురు చెప్పేటోళ్ళు మీరే, నలుగురు పంచాయతీ చేసేటోళ్ళు మీరే.
అవు ఆ
మరి తల్లికి అన్నం పెట్టలేదు, చెల్లని చీర తీయలేదు, తండ్రికి బొందకు సాగలేదు అని వీళ్ళు కచ్చీరెక్కి పంచాయతీ చెప్పే మొగోళ్ళు అయ్యిరా అని ఆడోళ్ళందరూ కలుస్తారు,
ఆ
ఏం చేస్తారు?
ఆ
చీపురు కట్టలు పట్టుకొని వస్తారు.
కచ్చిరికాడు ఊడ్చటానిక?
కాదయ్యా మీ ముఖాల ఇంకా చూస్తాను.
మరి మొగోళ్ళు
ఈ మొగోళ్ళు చెప్పులు పట్టుకొని వస్తారు.
ఎందుకు మా కాళ్ళకు వేసుకోమంటానిక?
కాదయ్యా మీ మెడవేస్తాను
అయితే అయ్యకు అగ్గి పెట్టలే, అవ్వకు బువ్వ పెట్టలే, చెల్లని చీరదీనోడు గడ్డ మీద కూర్చుంటే పెద్ద మనిషి అయిందా అని ఆడోళ్ళు మొగోళ్ళు చెప్పులు చీపురు బట్టి తరివెళ్ళ కొడతారా?
ఆ
కొడతారు.
ఆ ఆ
మళ్ళు చెప్పేటోళ్ళు లేక చెడిపోయిందట బుద్ధి.
అవు
నువ్వు మాట్లాడితే నాకు అజ్ఞానం పోయి సుజ్ఞానం వచ్చింది బిడ్డ.
అవు
అందుకే అంటారు నా వయసు అంతా కొడితే నీ అనుభవం అంత కాదు, పెద్ద మనిషివి అన్ని తీరు ఎరిగినోనివి.
అవు ఎరిగినోని ఎరిగినోని.
ఆ ఎరిగినోనివి అయ్యో తోళ్ళాలిక తొత్తురు వద్ది.
అవు అవు ఆ ఆ
మళ్ళు ఒక్క ముచ్చట పెట్టకున్నా గాని పెట్టే ఇల్లు చూపితే పుణ్యం కదా.
ఆ పుణ్యమేనయ్యా.
అవు
ఒక్కటి అడుగుతా నిజం చెప్పుతావు బిడ్డ.
ఆ చెప్తానయ్యా.
కుక్క చచ్చిపోతే ఏం చేస్తారా?
కుక్క చచ్చిపోతే కా కాళ్ళకు తాడు కడతారు, తీసుకొని పోయి ఇక పొదల్ల వారేసేస్తారయ్యా.
మా అయ్య కాళ్ళకు తాడు తాడు తెచ్చి కాళ్ళకు గట్టి కుక్కను గుంజుకపోయినట్టు గుంజుకపోయి ఊరవతల చెట్లల్లో వారేసిరా.
ఆ ఆ
వచ్చినాక నీవు డెబ్బై రూపాయలు ఇస్తే కేసీఆర్ కోటరు తెచ్చుకొని పండుగ చేసుకోపో.
కేసీఆర్ కోడరు డెబ్బై రూపాయలకు వస్తుంది అనయ్య, నూట పది రూపాయలు.
ఎంతరు ఇక తాగేటోడు గట్టే తాళ్ళ పన్ను అన్నట్టు ఆయనతో కలుపుకోవా?
ఇక అందులో పొక్క నాకేనా?
నీ బొక్క రెండు బట్టి నాదారా?
ఇక మీరు రారా.
రామ్
అగో సుంకరి మల్లయ్యనే
ఏహే
ఇటువంటి కొడుకులు ఏ తల్లి కడుపులో పుట్టద్దు, పుడితే ధరణి మీద దక్కరే దక్కద్దవ్వా. సుంకరోళ్ళ మల్లయ్య కలకల కలకల కంటి నీరు తీసుకుంటా తల్లి బేటికి పోతానా అని సుంకరోళ్ళ మల్లన్న. ఇక అడవిలో ఒక బావి నరాజా వందనాల బావి నరాజా వందనాల బావి నరాజా.
వందనాల బాయి నరాజా, వందనాల బాయి నరాజా,
అడవిలో ఒక బాయి రాజా వందనాల బాయి రాజా వందనాల బాయి రాజా.
అయ్యో బావి మీదుండే నరాజా ఉసిరిగా చెట్టో నరాజా పసినిమ్మ
నిమ్మ పండు నరాజా,
ఆ బాయి మీదుండే రాజా ఉసిరి కట్టో రాజా పసినిమ్మ పండు రాజా.
ఓ పసినిమ్మ పండు మీద నరాజా పడిగే
పడిగే నాగౌరో నరాజా, కోడే నాగౌరో నరాజా,
పసినిమ్మ పండు మీద రాజా పడిగే నాగంలో రాజా కోడే నాగంలో రాజా.
ఓ పడిగే దిప్పకు నాగా నరాజా నేను
నేను పడుతూదాన్ని నరాజా, నేను పడుతూదాన్ని నరాజా,
పడిగ పగునాగా రాజా నిన్ను పడుతూదాన్ని రాజా నిన్ను పడుతూదాన్ని రాజా.
అయ్యో గుడ్లు దిప్పకు నాగా నరాజా నేను ఎడ్డి దాన్ని నరాజా నేను
నేను ఎడ్డిదాన్ని నరాజా,
గుడ్డు పగునాగా రాజా నిన్ను ఎట్టిదాన్ని రాజా నిన్ను ఎట్టిదాన్ని రాజా.
అయ్యో వాడికల్లు మల్లరు అయ్యో ఏడవస్తా ఉన్నాడు.
అడిగిలి మల్లరు ఏడవత ఉన్నాడు తల్లి ఉన్న బేటికి మళ్ళీ వస్తా ఉన్నాడు.
అయ్యో తల్లి ఉన్న వేడికి అయ్యో మళ్ళీ వస్తా ఉన్నాడు. అవ్వా
కొడుకా మల్లయ్య, ఒక్కడివే వస్తున్నవేమిరా? నా ఇద్దరు కొడుకులేరిరా,
అవ్వా నీ ఇద్దరు కొడుకులు రానన్నారవ్వా.
ఎందుకొరకురా?
వాళ్ళు సుతిగతులు ఎయ్యరాట సుట్టుండరట అగ్గి కొర్రాయి పట్టరట బొందకు జాగియనన్నారవ్వా.
శివ శివ
ఆఖరికి కుక్క చచ్చిపోతే కాళ్ళకు తాడు కట్టినట్టు తీసుకొని పోయి పొరకల్లా వారేసి ఆ పొర్రు అన్నారు. అదన సుంకరన్న ఎప్పటికే నన్ను శూన్యంగా చూడవచ్చులు నీ ఇద్దరు కొడుకులు. అవ్వా చచ్చిపోయినా నీ భర్త దగ్గర నేనుంటా, బిడ్డను పట్టుకొని పోయి నీ ఇద్దరు కొడుకుల దగ్గరికి పోతే అగో నీ మాట నీ ఇద్దరు కొడుకులు అత్తరవ్వా ఓ కన్న తల్లి.
భగవంతా, నేనేము చేతురా దేవుడా, నా బ్రతుకు పాడు వాళ్ళ నా ఇద్దరు కొడుకులు రా అన్నరాట. నేనే స్వయంగా నా బిడ్డను బావ కట్టుకొని నా కొడుకుల బేటికి నేను వెళ్ళిపోతున్నా అని.
ఆ
అయ్యో రామ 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 రామ,
రామ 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 రామ
అయ్యో రామ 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 రామ,
రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
ఇయ్యా కన్న బిడ్డ నెత్తుకొని రామ రామ,
రామ రామ
కన్న బిడ్డ నెత్తుకొని రామ రామ
ఇయ్యా తల్లి పోతా ఉన్నదమ్మా రామ రామ,
రామ రామ.
తల్లి పోతా ఉన్నదమ్మ రామ రామ.
ఇయ్యా ఈడికోగా దగ్గరైనా రామ రామ.
ఇడికోగా దగ్గరైన రామ రామ.
ఎర్రపాటి గడ్డ మీద చూసిన ఎడంత్రాల మాల మీద నా ఇద్దరు కొడుకులు ఉంటారే అవ్వా. మరి ముదుగాలు ఏ కొడుకు వేటికి పోవాలే? జన్మనిచ్చిన కన్న తండ్రి ప్రాణం పోతే ఇంటికి పెద్ద కొడుకు వచ్చి అగ్గికుండ పట్టాలని అంటారే అవ్వా.
నేను పెద్ద కొడుకును
నా పెద్ద కొడుకు వేటికి పోతున్నాను ఆ తల్లి శకుంతలవ్వనే అమ్మా. అయ్యో కొడుకరా కొడుకా కాంతారాజా,
ఊరే కాంతరాజా,
కొడుకా సూర్యకాంత రాజా,
నేను కన్న తల్లిని కొడుకా, నేను వచ్చిన నానా.
నేను వచ్చిన నానా.
కన్న తల్లిని కొడుకా నేను వచ్చిన నానా.
జన్మనిచ్చిన మీ కన్న తల్లి ప్రాణం పోయిందిరే కొడుకా. సుంకరి మల్లయ్యను మీ వేడికి తోలుతే సచ్చినోడు నాకు అయ్యది కాదు, కన్నది నాకు తల్లి కాదా అని నోటికి వచ్చినట్టు అన్నవాటరా కొడుకా.
ఆడు గంత మంచిగా చెప్పినాక ఇది మళ్ళీ ఎందుకు వచ్చింది? మానవులేక వచ్చిందా?
నీకు దండ వల్ల పెడతరా దాయగల్లా కొడుకా.
దండ వల్ల పెడతారా దయగల్ల కొడుకా.
ఇక రెండు కాళ్ళు మొక్కుతా అమ్మ.
ఛీ దుర్మార్గురాల, తల్లివి కాదు నువ్వు, దయ్యానివి. కాళ్ళు పట్టుకొని కాళ్ళ మట్టెలు రక కాళ్ళు పట్టుకొని కాళ్ళ మట్టెలు కూడా మీకు రకం నీది.
ఆవు
నువ్వు కాళ్ళు పట్టుకుంటే పంచమాపాతకాలు పుట్టుకుంటాయి.
ఆవు
దూరం ఉండి మాట్లాడు, దగ్గరికి రా.
ఏమిరా నా కొడుక, కన్న తల్లిని నేను కాదారా? కాళ్ళ మీద పడుతుంటే కనికరం లేకుండా నన్ను నీకు ఎట్లదన్నా బుద్ధి అవుతున్నది రా కొడుకా. నా కొడుకా నువ్వు వట్టిగానే పుట్టిన వారే కొడుకా. తొమ్మిది నెలలు నిన్ను కడుపు లోపల.
దీని ముఖానికట తొమ్మిది నెలలు మోసిందట.
ఆవు
ఏందో ఎత్తిపోయినట్టు ఏడు నెలలకి అముడాలలో కన్నది.
ఆవు ఆవు
ఆరు నెలలు పాలు చెప్పాయి. దినం దక్కువ పుట్టుక బలం దక్కువ అన్నట్టు భూమికి జానడే పొట్టిగా నరగబడిపోతుంది.
ఆవు
గా అదే ఊర్రా సోంగూడెం దాటాక పాత బెల్లం పెళ్లికి తొవ్వెక్కడా అని ఆటో డ్రైవర్ అని అడుగుతా అంటే ఆ డ్రైవర్లు నవ్వుకుంటా అంటారు, ఈ పొట్టి కొయ్యలాగలు ఎక్కడేమో కొత్తగా కనిపిస్తాను ఇక్కడ అంటారు.
ఆవు.
నీ ముఖానికి మమ్మల్ని తొమ్మిది నెలలు మోసిన ఆయన
అప్పుడు ఆగిరారా మీరు?
ఈడెక్కడుండి చూసిండో ఈ బక్కోడు. అప్పుడు
అయ్యో ఏమి రోరి కొడుకా సూర్యకాంతారాజా,
ఏమి రోరి కొడుకా సూర్యకాంత రాజా.
అగదూడరా ఊరి లోపల ఉన్న జనులందరూ వచ్చిండ్రు, రాజ్యాన రాజు ప్రాణం పోయిందా అని బాధపడుతున్నారు రా.
ఇల్లంతా అట్టిగా వచ్చినారే, ఇల్లు అందరూ అట్టిగా వచ్చి కూర్చున్నారా?
ఎందుకు వచ్చిర్రా, ఎందుకు వచ్చిర్రు?
ఇంటికి ఎకరం భూమి దొబ్బిర్రు కాబట్టి వచ్చి కూర్చున్నారు వాళ్ళు.
ఆవు
నీకు ఇయ్యలేదారా పన్నెండు?
పన్నెండు ఎకరాలంటే ముసలి ముండ పక్కలే ఇరుగుతాయి.
అమ్మ
ఆవు
నీ అవ్వగారింటి కాడ నుంచి అరకట్నం పట్టుకొచ్చినవా? నీ మొగడేమన్నా చెమటాడికి కట్టం చేసి సంపాదించిండా?
ఆవు
అయ్యో
నా తాతమ్మ సంపాదించిన భూమి అర్రాసు వాడి అమ్ముకొని తినటానికి మనమనికి అధికారం ఉంటది.
ఆవు
అన్ని తీర్ర ఉన్న ఇత్తారు అనిగి వెనిగి ఉంటదట, ఏము లేని ఇత్తారు ఎగురుకుంట పెంట వీరికి పోతుందట.
ఆ
నువ్వో ఏము తెచ్చిన ఆడిదానివే రామ ఓ రామ.
కొడుకా,
ఓ ఏమి తెచ్చిన ఆడదానివే రామ రామ.
తల్లినరా నేను
అమ్మా ఎగిరెగిరి పడతా ఉన్నవు రామ ఓ రామ.
అమ్మ ఎగిరెగిరి పడతా ఉన్నావు రామ రామ.
కొడుకా. ఒక్కసారి మీ చెల్లె ముఖం చూడరా, మీ చెల్లెరా అమ్మ,
ఎవలది చెల్లె? ఎవరి చెల్లెలే?
చెల్లె చెల్లెలే
చెల్లెను అంటారా?
చేదు బీరాకాయనే.
చేదు బీరాకాయనే.
ఆరు నెలలు మా అయ్యని వాసి అడవిలో వేయిన కాడ ఎవరికి పది రూపాయల కాశపడి పక్క వరిసి దాన్ని కన్నవో.
అయ్యయ్యో
ఆ
అసలు ఆ కంపెనీ మా కంపెనీ కాదా, కలరే మా కలర్ కాదు, అది సీడిత్రం పాడు పడ్డది.
ఆ
ఆ పోరి పుట్టిన గడియగా మంచిది కాకనే మూడు రోజుల పిల్లను ముద్దించుకోంగ మొద్ద సొంటి నీ మొగడు తెచ్చిండు.
ఆ చెల్లె
చెల్లె ఎవరి చెల్లెలే?
కొడుకా,
చెల్లెలే సేదు బీరాకాయనే.
చేదు బీర కాయనే యువతన్న అత్తగల్ల ఆడిదుంటే నా కోడళ్ళు పిలగళ్ళు అయితే కొమరెల్లి మల్లయ్య కోర మీసం పెడితే ఐలోని మల్లయ్య అన్న సత్తరు వత్తా, యములాడ రాజన్న నీకు ఏటను వత్తా, సమ్మక్క నీకు పట్టమెత్తా.
తిరమర మొక్కుతానేమే.
ఎందుకు?
ఏం రాజన్నకు ఏటను పోతావా?
ఆయనకి ఎప్పటి కోయిలాగలు కట్టేసుడే, తిన్నది లేదు తాగింది లేదు, ఏటను వస్తే నాలుగు రోజులు తింటాడు ఏమైంది?
సమ్మక్కకేమో బెల్లం అన్నం వండి పెడతావా? తిరమర పలిసినా నువ్వు?
ఊక నీసు తింటే నోరు రోతత్తండట అని మొక్కి అటువంటి ఒడి పట్టుకొని పోరగన్ల గన్నోళ్ళ చూసిన.
ఆహా. ఆ
కానీ కొడుకుల ముంగట కోడళ్ళ ముంగట ఆరు నెలలు అడవిలో పోయి ఆడిదాన్ని గంటవు నీకు సిగ్గులేదే.
ఆ
ఆరు గజాల చీర కట్టంగానే కాదు ఆడిదాని కరయించు మందం సిగ్గు అనేది ఉండాలి. సిగ్గులేని ఆడిది ముగ్గయ్య నాకిలన్నట్టు సిగ్గులేని చీర పేరును అగ్గిమీనే టావలింపు తీసిందట. సిగ్గులేదా జీడిగిందంటే నల్లగానే ఉంటే నాకెక్కడి సిగ్గు అన్నదట.
ఆ
మానవు లేని మక్కిత్తులు పొయ్యిలెత్తే పట్టుకోమన్నట్టు కోడళ్ళ ముంగట మంచమెక్కి బిడ్డను కన్నా ఉనికి మానవు లేదే.
అయ్యయ్యో
సావుదలకు లేని దుఃఖం అన్నట్టు ఆడిదాన్ని కన్నావు దాంతో ఏం లాభం ఉన్నదే.
కొడుకా గంతలేసి మాటలు నోటికెట్లా వచ్చరా?
నోటికి ఎట్లా వచ్చరా?
అంతలేసి మాటలు నోటికి ఎట్లా వచ్చరా?
అన్నలున్నదాలు ఆశలున్నదాలు పెట్టిపోయకున్న గాని పేరున్నదా అనుకుంటదిరా.
అది పేరు తీయకపోతే నాకు కిరీటమేమన్నా కింద పడుతుందా?
ఈ ఏడాదికి ఒక్క దినం అంటే అన్నదెల్లలకు వచ్చేటి పండుగంటే నీకేమో తెలుసురా కొడుకా. కొడుకా రాగిట్లా పండుగ కొడుకా,
రాకిట్ల పండుగ పండుగ అత్తది కొడుకా.
రాకిట్ల పండుగ పండుగ వస్తుంది కొడుక.
నాకు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారని మీ చెల్లే సంబరపడుకుంటా రాగిట్లు పట్టుకొని మీ వేడికి చేరవచ్చి మీ చేతికి రాగిట్లు కట్టదారే కొడుకా.
ఇల్లెల్లే కట్టన్నా రాకిటి.
మరి ఎవరు కడతారా?
ఆడిబిడ్డలు ఇంటికి వస్తే లాసు కానీ లాభమా? ఐదు రూపాయల రాకిటి కడతారు, ఐదు వందల చీర దొబ్బిపోతారు.
అవు
అదేంటి రాకిటి కట్టేది?
ఎవరు కడతారా నీకు?
నా పెళ్ళం కట్టలే.
బాబా
మరిగా పెళ్ళ కాళ్ళే మొక్కుతావురా?
పెళ్ళం కాళ్ళు మొక్కినోడు పేరు కత్తడు, అవ్వయ్య కాళ్ళు మొక్కినోడు అడుగు పట్టిపోతాడు.
అవు
అబద్ధమైతే స్వామి శెట్టి సీరని అడుగు చెప్తాడు.
అయ్యో ఏమి రోయి కొడుకా సూర్యకాంతరాజా,
ఏమోరి కొడుకా
ఏమి రోరి కొడుకా సూర్యకాంతరాజా
అట్లగాకపోయినా గాని రేపు రేపటి కల్లా మీరిద్దరన్నదమ్ములు కలిసి పాత ఇల్లు ఉంటే ఊలగొట్టుకొని కొత్త బంగుళాలు కట్టుకున్ననాడురా.
కలిసి
మీ చెల్లె సంబరపడుకుంటా కూరాడు పెట్టుటానికి మీ ఇంటి
ఆ కొత్తిల్లు కడితే ముత్తక్క ఇల్లెల్లే పెట్టన్నా లొల్లే కూరాడు.
మరి ఎవరు పెడతారా?
మా అత్త పెట్టలే.
మరిగా అత్తకాళ్ళే మొక్కుతావురా?
ఆరే మా అత్త ముసళ్ళు చేయంగానే మాకు బుక్కడు దొరుకుతాను, దాని దీపం ఎప్పటికి చల్లగా ఉండాలి.
ఇక మీ అత్త దాంట్లో రోజు ఇంత నూనె పోయి
నువ్వు నూనె వస్తానవా నీళ్ళు వస్తానవురా?
దీపంలో
ఆ నువ్వు వచ్చింది నేను వస్తాను.
అయ్యో కొడుకరారా కొడుకా సూర్యకాంతారాజా,
రారా కొడుకా సూర్యకాంత రాజా.
ఐదు సంవత్సరాలకు వచ్చేటి పండుగ అంటే నీకేమో తెలుసురా కొడుక.
ఇక అన్ని పండుగలు ఆడోళ్ళకి అత్తాయ్. ఇక చక్కెర కుడుకలు ఆడోళ్ళే పోసుడు, రాకెట్లు ఆడోళ్ళే కట్టుడు, కూరాడు ఆడోళ్ళే పెట్టుడు, అత్తను చీపురి పెట్టి కొట్టాట, కోడలు చీర పెట్టుడట. ఇద్దరు కొడుకులు గుట్టోళ్ళ దగ్గర పైసలు అడకచ్చుకొని గాజులు వేయించుకున్నాడట. ఇవన్నీ ఆడోళ్ళకి అత్త, ఇక మొగోళ్ళకు ఉండే పండుగలు.
చక్కెర గుడుకల పండుగ వచ్చినాడు మీ చెల్లె చక్కెర గుడుకలు పట్టుకొని మీ బేటికి చేరవచ్చి నీకు చక్కెర గుడుకలు అయ్యదారే కొడుక.
ఆ ఈ చెల్లె పోయన్న చక్కెర కుడుకలు నా మరదలు పోయేదే.
మరి ఎవరు పోస్తారా
మరిగా మరదల కాళ్ళే మొక్కుతావురా.
మొన్న నా పెళ్ళం మంచిగా లేకపోతే నా మరదలా చండి పెట్టింది, ఇదంటి పెట్టిందా దీని అవ్వండి పెట్టిందిరా.
ఇక ఈయన ఉంటే నడక నేను చూసుకొని మొగరికి పోతలేదు బావ దగ్గరనే ఉంటుంది అని అంటాను ఈ ప్రశాంత్.
ఎవరన్నారు ఈ ముచ్చట? ఏనుగుల ప్రశాంత ఆయన ఏడిండ్లకు మూడిండ్లు చేస్తాడు, మూడిండ్లకు మొదలు లేకుండా చేస్తాడు. ప్రశాంత్ మాట పట్టుకుంటే గడుతుందా?
ఆయన అనంగిన్నా నాకేమెరక.
ఆహా,
కొడుకా? దండ వల్ల పెడతారా దాయగల్లా కొడుకా,
దండ వల్ల పెడతారా దయగల్లా కొడుక.
ఇంటికి పెద్దోని కొడుకని బాబా.
పెద్దోని అంటే పెయి పెట్టనాలుగు దాగురా.
అయ్యో దేవుడా,
ఆగుతాను.
ఆనాడు భూములు వంచిన్నాడు, జాగలు వంచిన్నాడు, రేపు నువ్వు దట్టే మునుగుతాడు, అగ్గి పడతాడు.
ఆవు
ఆడి ఇంటికి పెద్దోడు ఎకరమంతా జేట పాలు పెట్టు అని అప్పుడు అనకపోతివి.
అననుండే.
అప్పులు లేని పెద్ద కొడుకు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిండే?
ఆవు
ఆ నాకిట్ల కూసుండి ఏడు పోలు అంజముండే గిక్కడేసిన చిన్న స్థానం నడు అట్నాడు.
కొడుకని. అయ్యో దేవుడా,
ఇప్పుడు నువ్వేమన్నవే? ఇంటికి పెద్ద కొడుకు అయ్యకి అగ్గి పట్టాలన్నావు.
ఆవు
ఆ లంజ కొడుకు చచ్చిండు, నా అక్కెర తీరింది.
ఆవు
నువ్వు బతుకుతే బువ్వ పెట్టేటోడు నీ చిన్న కొడుకు, నువ్వు చస్తే నీకు అగ్గి పెట్టేటోడు చిన్న కొడుకు. వాని ఆకిట్ల కూసుండి ఏడు ఇటు దాటిన మనకు అమ్మ రెండుగా నరుకుతా, తగ్గేదేలే.
పుష్ప
భగవంత నేనేము చేతురా దేవుడా. మరి నా చిన్న కొడుకు వేటి కన్న పోతనాని బిడ్డలు బావగట్టుకున్నది. ఇక చిన్న కొడుకు వేటి కచ్చే ఓ దేవుడా,
చిన్న కొడుకు వేడి కట్టే ఓ దేవుడా,
ఏమి ఎవరి కన్న కొడుకా చంద్రకాంత,
కన్న కొడుక చంద్రకాంత,
నీకు దండ వల్ల పెడతారా మా నాయనా.
నీకు దండాలు పెడతారా మా నాయనా,
ఇక మీ తండ్రి మరణమాయే నా కొడుకా,
మీ తండ్రి మరణమాయే నా కొడుకా.
ఇంటికి పెద్దు అని మీరు రారా కొడుకా అని కాళ్ళ మీద పడితే కనికరం లేకుండా నన్ను మారు మారు దెబ్బలు కొట్టింది కాక మెడల మీద కట్టెలేసిరా కొడుకా నన్ను ఇల్లెల్ల కొట్టిండురా అయ్యా. కొడుక నువ్వన్న వచ్చి మీ తండ్రిని పొందదాను వేసుకుందురారా.